గిరిజన పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మరియు డైలీ వేజ్ వర్కర్లకు తమ కనీస వేతనాన్ని పెంచాలని కోరుతూ పాల్వంచ ఆశ్రమ హాస్టల్ ఎదురుగా ఆందోళన చేపట్టారు. గతంలో ఇరవై ఆరు వేల ఏడు వందలు ఉన్న తమ జీతాన్ని ప్రభుత్వం పదకొండు వేలకు తగ్గించిందని, అదేవిధంగా అవుట్సోర్సింగ్ వర్కర్ల జీతాన్ని పన్నెండు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలకు తగ్గించిందన్నారు. గత ఆరు నెలలుగా జీతాలు రాకపోవడంతో తాము ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామని, తమ కష్టానికి తగ్గ వేతనం కావాలని డిమాండ్ చేశారు. పిల్లలు మరియు కుటుంబాలకు దూరంగా ఉదయం నుంచి రాత్రి వరకు పనిచేస్తున్నామని, తమ కష్టాన్ని అధికారులు గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. పాత జీతాలను తిరిగి అమలు చేసి ఈ దసరా పండుగకు సంతోషంగా జరుపుకోవడానికి అవకాశం కల్పించాలన్నారు. తమ డిమాండ్లను నెరవేరే వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని హెచ్చరించారు.
ఎంపీఎంహెచ్ హాస్టల్లో చేస్తున్నాం, ఒక డైలీ వేజ్ వర్కర్లుగా చేస్తున్నాం సార్. ఈ రోజు మేము ఈ రోడ్డు ఎక్కున్నామంటే, సమ్మె చేస్తున్నామంటే మా ప్రాబ్లం ఏంటంటే జీతాలు సార్. మాకు ఇరవై ఆరు వేల జీతాన్ని, ఇరవై ఆరు వేల ఏడు వందల జీతాన్ని పదకొండు వేలు ఇస్తామని గవర్నమెంట్ చెప్పడం జరిగిందండి. అదే అవుట్ సోర్సింగ్ వాళ్ళు కూడా మరి నిజముగా పన్నెండు వేల ఐదు వందల జీతాన్ని తొమ్మిది వేలు చేయడం జరిగిందండి.
అరవై నాలుగు జీవో రద్దు చేయాలి.
అయినా కూడా మా జీతాలు నెల నెల రావు, అయినా కూడా మేము చేస్తూనే ఉన్నాము. కాబట్టి సార్ మా జీతాలు మాకు ఇప్పించండి. మేము పన్ పదకొండు వేలకి మేము చెయ్యలేము, మాకు చాలా కష్టము. హాస్టల్ పని అంటే అందరికీ తెలుసు. ఉదయకాల సమయం రావాలి, రాత్రి దాకా ఇక్కడే ఉండాలి. మా పిల్లలు వదిలిపెట్టి, మా భర్తలను వదిలిపెట్టి, మా మంచి చెడ్డలు అన్నీ వదిలిపెట్టి మేము ఇక్కడికి వస్తాం. వీళ్ళే మా పిల్లలు, వీళ్ళే మా తల్లిదండ్రులు, అధికారులే మా తల్లిదండ్రులు, వీళ్ళే మా పిల్లలు. మేము అట్లా అనుకునే ఉదయం నుంచి రాత్రి దాకా పనిచేస్తే ఎట్టి శాఖ చేస్తున్నామయ్యా. దయచేసి మా జీతాన్ని మాకు ఇప్పించండి, మా టై స్కేల్ను మాకు ఇప్పించమని బ్రతిమలాడుకుంటున్నాం. ఈ డైలీ వేజ్ వర్కర్లు, అవుట్ సోర్సింగ్ వర్కర్లు ఇచ్చేంతవరకు ఈ సమ్మె పోరాడుతూనే ఉంటుంది. ఎవరు కూడా వదిలిపెట్టము.
టైం స్కేల్ ఇచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటాం.
ఎందుకంటే మా బాధలు అలా ఉన్నాయి, మా కష్టాలు అలా ఉన్నాయి. మెనూ వచ్చింది, మన నిజంగా సీఎం గారు వచ్చిన కానుంచి చాలా మెనూ వచ్చింది.
ప్రజల పాలన, ప్రజలకు ఏది లేదు.
బోండాలని, ఇడ్లీలని, పూరీలని, మా మరి చపాతీలని ఎన్నో రకాలుగా చేపిస్తున్నారు అధికారులు. మంచిదే, పిల్లలకు పెట్టడం మంచిదే. ఆ పిల్లలతో పాటు మమ్మల్ని కూడా గుర్తించమని బ్రతిమలాడుకుంటున్నాము. నెల నెల జీతాలు మాకు కావాలని బ్రతిమలాడుకుంటున్నాం. మాకు ఇప్పుడు నెల జీతాలు రాక ఆరు నెలలు అయిందయ్యా. ఆరు నెలలు అయినా కూడా మేము పరుగులు ఎత్తుకుంటూ ఐదు గంటలకే వస్తున్నాం, రాత్రి ఎనిమిది గంటల దాకా ఉంటున్నాం. ఎందుకు? ఎవరి కోసము? మా పిల్లల కోసము. మా పిల్లలకి టైంకి పెట్టాలి, టైంకి స్కూళ్ళకు పంపించాలి. మా అధికారులకు మేము లోబడి ఉండాలి. మా అధికారులు చెప్పినట్టు మేము వినాలని మేము వాళ్ళు ఎట్ట చెప్తే అట్లా వింటున్నాము. కాబట్టి మా అధికారులు కూడా మా మాట విని మా బాధను గుర్తించి, పై అధికారులు కూడా మా బాధను గుర్తించి దయచేసి మేము వేడుకునేది ఒకటే అయ్యా, మా పాత జీతాలు మాకు ఇప్పించండి. ఈ దసరా పండుగ మేము అందరము సంతోషంగా మా బిడ్డలతో కలిసి చేసుకునే రీతిగా మమ్మల్ని ఆశీర్వదించండి అయ్యా. మాకు టైం స్కేల్ ఇప్పించమని బ్రతిమలాడుకుంటున్నాం నాయన. అందరు.